హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను sakinalu చేసిన రోజు అన్నమాట. సంక్రాంతి పండుగ ఫోర్ ఫైవ్ డేస్ ముందు sakinalu చేశాను, అప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఈ పండుగ వలన పిల్లలు ఇంటికాడ ఉండడం వల్ల అసలు వీడియో అప్లోడ్ చేయడానికి వీలు కాలేదు, అందుకోసమని షార్ట్స్ పెట్టుకుంటున్నాను. నేను అప్పాలు చేద్దామని చెప్పేసి ముందు రోజే అన్ని బియ్యం అంతా డస్ట్ లేకుండా మెరగలు ఏం లేకుండా అన్ని చెరిగేసి ఎన్ని కావాలో కొలిసి పెట్టుకున్నాను అన్నమాట. sakinalu చేయాలంటే ముందు రోజే మనం బియ్యం కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత వాటర్తో మంచిగా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. తర్వాత ఏమైనా చిన్న చిన్న రాళ్ళు గిన ఉంటాయని చెప్పేసి చిన్న గాలించుకున్నాను అనమాట. గాలించుకుని నైట్ నైన్ థర్టీ ఆ టైంలో నానబెట్ట బియ్యం కడుగుతూ ఉంటే వాటర్ అయితే డస్ట్ వలన బాగా మురికిగా ఉన్నాయండి. అందుకోసం అని చెప్పేసి నేను సకినాలతో పాటు గారెలకును కారపూసల కోసం కూడా బియ్యం కడిగి కడిగిన తర్వాత బియ్యాన్ని ఆరబెట్టానండి. ఒక టూ డేస్ ఆరిన తర్వాత మనకు పట్టించుకోనికి వీలుగా ఉంటాయి అన్నమాట. నార్మల్గా అయితే గారెల కోసం నేను కడగను బియ్యాన్ని, కాకపోతే వాటర్ బాగా మురికి రావడం వలన బియ్యం కూడా కొంచెం డస్ట్ అనిపించింది, అందుకోసం అని చెప్పేసి కడిగాను అన్నమాట. మార్నింగ్ లేచిన తర్వాత ముందు రోజు సకినాల కోసం నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక చైర్లో ఒక క్లాత్ వేసి అందులో బియ్యం అన్ని వాటర్ అడిచిపోయేదాకా ఉంచుకోవాలన్నమాట. నా పని మొత్తం కంప్లీట్ అయ్యేసరికి బియ్యంలో ఉన్న వాటర్ అంతా అడిచిపోయాయండి. తర్వాత వచ్చేసి నేను ఆ బియ్యాన్ని తీసుకొని గిన్నె కాడికి వెళ్ళాను అనమాట. పిండి పట్టించుకొని వచ్చాను. అప్పాలు చేయడం మొదలు పెట్టుకుంటే మళ్ళీ వంట చేయడానికి వీలు కాదని చెప్పేసి మార్నింగే నేను అన్నం వండేసి పుదీనా చట్నీ వేసి పెట్టాను. అలాగే నైట్ ఎగ్ కర్రీ ఉండే వాటితో పాటు తినేస్తారని చెప్పేసి వంట చేసి పెట్టానండి. ఫస్ట్ అయితే నేను అరిసెల కోసం ఆనకం పట్టామన్నమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి పట్టాము. ఎందుకంటే పిండికి ఫస్ట్ sakinalu కలిపితే మనకు ఒకవేళ అరిసెలకు పిండి సరిపోకుంటే ఎట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము ఫస్ట్ అరిసెల ఆనకం పట్టాము. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి, భలే పొంగాయి అన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. నాకు అరిసెలు చేసుకుంటూ వీడియో తీయనీకి వస్తుంది అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే మా ఆయన ఒక నిమిషం అట్లా చాలా చాలా అనుకుంటే ఒక నిమిషం అది కష్టం మీద చేశాడనమాట. ఎందుకంటే మా ఆపిగాన్ని హాస్టల్ నుంచి తీసుకురానికి వెళ్తా అని చెప్పేసి తను రెడీ అవుతున్నాడు. మేడం కాల్ చేస్తే సరే వచ్చి తీసుకెళ్ళండి అనేసి అన్నదన్నమాట. అరిసెలు చేయడం కంప్లీట్ అయిన తర్వాత సకినాల కోసం అని చెప్పేసి పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే కాసేపు నానితే sakinalu మంచిగా వస్తాయని చెప్పేసి కలిపి పెట్టుంచాను.
రేపు ఫంక్షన్ ఓడేనా? పెద్ద గౌరమ్మ.
పోయినసారి పిల్లలు ఉండే, మస్తు మంది ఉన్నాం పోయినసారి.
ఉమ్.
నువ్వులు ఎక్కువైనాయి అంటావా? నాకైతే అప్పటి నుంచి అదే అనిపిస్తాను. ఎందుకు కనిపిస్తాను నువ్వులు ఎక్కువైనాయా? గిరి గిరి గిరి. అయితే కిలో పోయినసారి ఏమో తక్కువైనాయి, పల్సగా అయినాయి. తిన్నావా అన్నం? ఏం కూర చేసినావు? పప్పు చేసినా. పోతాను పోతాను తర్వాత ఎట్లయినా
అదేంటిది అయ్యప్ప లెక్క సాయిబాబా లెక్క ఒకసారి చేతటికి ఇట్లా అనేవాడు.
ఆ మహిమలన్నీ నీకే ఉంటాయి రజిత.
మాకు ఉంటాయి రా, ఆమెకు
కట్ట కావేరి.
ఆమెకు ఉంటాయి రో.
నేను చెప్తాను ఏంటనేది నీకు.
నేను చెప్పిన రజిత.
ఆగరాదురా తీస్తా. నువ్వు పోరా, నువ్వు వీడియో తీయకు పో.
ఎందుకు వస్తానయా?
ఇప్పుడు కొంచెం తెలియదు, ఇది వరకు ఎర్రగా తీసింది తెలుసా ఫస్ట్ చేతాగు. అవి ఎట్లున్నాయి చూడు, సకినప్పలు ఎక్కువ ఉన్నాయి అవి. ఇవ సోప్ ఒక చేతితోనే ఏమిటికి మరి అగ్గ జలిగడ్డ పడితే ఏమైతుంది?
అత్తయ్యరా, నేను ఎవరి దగ్గర తీసినా కదా, అవి కాలుతట కాలుతట అవి వస్తాయి.
sakinalu వేయడం కంప్లీట్ అయిన తర్వాత నేను అన్నం తిన్నానండి. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఓకే కొంచెం పని అయిపోయింది అన్నట్టు అనిపించింది. నేను అన్నం తినేంతసేపు వాళ్ళు కాల్చారన్నమాట. అది అన్నం తినడం అయిపోయినాక వెంటనే నేను కాల్ నేను sakinalu కాల్చాను. ఎప్పుడైనా మేము నలుగురం ఫ్రెండ్స్ అండి, మేము నలుగురం కలిసి చేస్తామన్నమాట. వీళ్ళిద్దరు వాసవి అని ఇంకొక ఆమె ఉంటుంది. ఆమె అరిసెల పట్టిన తర్వాత వెళ్ళిపోయింది. ఆమెకి ఇంట్లో ఏదో పని ఉందని చెప్పేసి వెళ్ళిందన్నమాట. లేకుంటే sakinalu మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఎప్పుడైనా ఉంటుంది.
లాస్ట్ వన్ ఇది తీసుకెళ్ళి బియ్యంలో వేయాలి.
లాస్ట్ అప్ప అయిపోయాయి. కానీ చూసినావా అసలు విసుగు అనిపించకుండా అయిపోయినాయి అవి. అరిసెలు ఒక్కదాన్ని కాల్చుకుంటే కూడా విసుగు రాలేదు తెలుసా.
ఉమ్.
ఫస్ట్ కొంచెం అది గట్టిగా అనిపించింది పిండి జస్ట్ అప్పుడు, మళ్ళీ కొంచెం నెయ్యి పోసుకుంటే విసికిన విసుకుంటే చేస్తా అంటే సూపర్ వచ్చినాయి.
ఉమ్. దీని మీద కొంచెం డిజైన్ వేసినట్టు చేస్తే బాగుండు.
ఇంకే నేను ఒకప్పుడు అట్లనే వేసేదాన్ని తెలుసా, పోయే ఇంత ఇంత లావు లావు పోసేదాన్ని.
ఉమ్. ఒక్కటే.
ఆ లావు మీద ఓ దాని మీద ఏ, ఓ దాని మీద ఆర్ పేరు రాసుకునేదాన్ని.
ఉమ్. గదే ఒకటి వేస్తే అయిపో.
పేరు రాసుకొని మనం వంకల ముగ్గేస్తాం చూసినావా, ఆ వంకలు దించుకుంటూ పోయేదాన్ని.
ఉమ్.
మా అమ్మ నాకు నేర్చుకున్నది ఒకటి కావాలని చెప్పేసి ఏమనకపోయేది. నేను ఊళ్ళో ఎట్లుంటుంది, అందరు పండుగ రోజు వేసుకుంటారు, ఎవరు వస్తారు ఎవరు రారు.
అదే కదా.
మా అమ్మ నేను చేసేది పోతే మా బాబాయ్ వాళ్ళు ఉండేది, గారెలకు మా బాబాయ్ వచ్చేది. మా బాబాయ్ మిషన్తో వస్తా అంటే నేను చేతితో వచ్చేది, మా నాన్న మంట పెట్టేది, మా అమ్మ కాల్చేది. ఇలా అరగించాలి రో. నీకు ఇది బంద్ చేయొచ్చా?
మనం అటు సైడ్ ఇప్పుడు ఎటు ఎక్కువ ఉండదు ఇప్పుడు.
నాకు ఇది తెలియదు.
రాజన్న ఉన్నాడు కదా, మనకెందుకు బాధ.
కరెక్ట్, మా మామయ్య భయం. నువ్వు ఎప్పుడు చేస్తావు?
ఏ, ఆ, ఏం చేస్తాం?
పిల్లలు రాకముందు చేస్తా నన్ను.
మురుకులు చేద్దాం అనుకుంటాను, గ్యాస్ కావాలి.
అది తీయకు మామయ్య, ఇది బంద్ చేయరా?
కానీ
ఈ గ్యాస్ బంద్ చేయరా? నాకు బంద్ చేయరాదు.
ఇది బంద్. ఓకే. ఆ, ఓకేనా?
సక్సెస్ఫుల్గా sakinalu కంప్లీట్ అయిపోయింది విత్ అరిసెలు.
ఉమ్.
జస్ట్ వెయిట్ వెయిట్ వెయిట్, ఇగో నీళ్ళు ఆరగించాలా చిటికన్నా.
అవునా?
వెరీ గుడ్, మా మామయ్య చూసిన మంచి పని చేసింది. ఇంకా
అది చేస్తావా?
ఒకసారి నువ్వు లేస్తే నేను నీళ్ళు ఆరగించేస్తా.
నేను అప్పాలు చేయడం కంప్లీట్ అయ్యేసరికి మా ఆయన వెళ్ళి మా అప్పయ్యని తీసుకొచ్చాడు అనమాట. అలాగే మా అబ్బి తండ్రి కూడా స్కూల్ నుంచి వచ్చాడు. ఆమె వచ్చేసరికి ఏం పని ఉండద్దు, కంప్లీట్ చేసి పెట్టుకుంటే ఆమెతో కొంచెం టైం స్పెండ్ చేయనీకి ఉంటుంది కదా అని చెప్పేసి టకటక అన్నీ సర్దేసుకొని ఉన్నానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.